మీరేనేంరా, నాకైతే పెళ్ళైతే గాని ఫస్ట్ నైట్ అవ్వలేదు తెలుసా?
సర్లే గాని ముందా టీ తాగండి రా, చల్లారిపోతుంది.
ఏంట్రా వీళ్ళు, ఆ రాకేష్ గాడేమో వారానికి ఇరవై సార్లు అంటాడు, నా సత్తిగాడేమో వారానికి ముప్పై సార్లు అంటాడు, నేనేమో వారానికి ఐదు సార్లేరా. నాలో ఏమో ఫాల్ట్ ఉందంటావా?
పెద్ద ప్రాబ్లమే.
అయితే డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళమంటావా?
అయ్యో అదేం అవసరం లేదులే, కానీ వీళ్ళ కోతలు కోయటం నీ వల్ల కాదు, అది నీ ప్రాబ్లం.
అది సరే గానీ నీ శోభన సంగతి ఏంట్రా? అద్దరు కూడా ఉంటాడు లేరా.
నిజంగానే అదిరిపోయిందిరా బాబు, ఇలాంటి శోభనం ఎవరికి జరుగుండదు.
తొందర చెప్పురా బాబు, నీ ఫస్ట్ నైట్ హైలైట్స్ గురించే వెయిటింగ్.
నథింగ్, నా ఫస్ట్ నైట్ లైట్సే ఆఫ్ అవ్వలేదు.
అదేంట్రా, ఏదో ఒకటి కింద మీద పడి చేసేయాలి కానీ వెరీ డిసప్పాయింటింగ్.
మన దేశంలో నైన్టీ పర్సెంట్ కాపురాలు రేపుతోనే మొదలవుతాయన్నారు రావు రచయిత.
నన్ను అదే చేయమంటావా?
నీ వైఫే కదరా.
Shut up.
ఒరే, అసలు ఫస్ట్ నైట్ లో అమ్మాయిలే ఫస్ట్ స్టెప్ ఎప్పుడు తీసుకుంటారా?
అబ్బాయిలకి ఇది వచ్చినప్పుడు.
టూ మచ్ చేస్తున్నారు నువ్వు.
Yeah okay bye.
ఏంటమ్మా రోజు గంటల కొద్ది మాట్లాడేదానివి, ఇవాళ అరగంటలోనే పెట్టేశా phone?
Wrong number dad.
Wrong నెంబరే అరగంట మాట్లాడేవంటే it's okay okay.
Hi.
నేను విన్నది నిజమేనా?
అవును నిజమే, హాయ్ అన్నాను.
అది కాదు.
స్ట్రేంజ్, అదే హాయ్.
నో, నేను నిన్న నైట్ గురించి మాట్లాడుతున్నాను.
నిన్న నైట్ నేను మిమ్మల్ని కలవలేదు.
నువ్వు మా వాడిని డిసప్పాయింట్ చేసావంట.
What? Come again?
నిన్న నైట్ నువ్వు మా వాడిని డిసప్పాయింట్ చేసావా లేదా?
సందీప్ నీతో చెప్పాడా?
నో.
మరి నువ్వు చూసావా?
What?
You peeping Tom, ఇతరుల బెడ్రూమ్ లో తొంగి చూడటం బ్యాడ్ హ్యాబిట్, మార్చుకో.
ఏమైనా మేడం, మన అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి. దురదృష్టం అంటే ఏమిటో తెలియని కుటుంబానికి కోళ్ళయిందండి. ఇన్ఫోటెక్ ఫైల్స్, ల్యాబొరేటరీ ఫైల్స్ అన్నీ రెడీ మేడం.
అన్ని టెన్ ఓ క్లాక్ కల్లా జీఎం టేబుల్ మీద ఉండాలి.
Yes madam.
అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి, ఫైల్స్ కాదు ఫైల్స్.
అదే madam, files files.
Okay okay, అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేశారా?
పర్ఫెక్ట్గా చెక్ చేశాను మేడం.
పర్ఫెక్ట్ కాదండి, పర్ఫెక్ట్.
పర్ఫెక్టే madam, no problem.
Oh no problem. సరే సరే మీరు వెళ్ళండి.
అలాగే మేడం.
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక మీరు అన్నట్టు అదృష్టవంతురాలు నా కూతురు కాదు, మా రాధి కోడలుగా దొరకటం వాళ్ళు చేసుకున్న జన్మ జన్మల అదృష్టం. రాధిక, ఈ పీస్ చూడమా ఎంత బాగుందో.
ఏంటి బేబీ డల్లుగా ఉన్నావు?
బెడ్రూమ్ లో జరిగిన విషయాలు కూడా సందీప్ వాళ్ళ అక్కతో చెప్పేశాడు. ఆవిడొచ్చి నాతో డిస్కషన్ ఏంటి? Disgusting people.
Okay, control yourself. అయినా సందీప్ ఎంత స్టూపిడ్ అనుకోలేదు. ఓకే, అతన్ని కూడా నీ కంట్రోల్లో ఉండేటట్టు చూడు. ఓకే?
ఒళ్ళంతా కొవ్వు.
దాందే ఉందే, మళ్ళీ డైటింగ్ చెయ్యి, తగ్గిపోతుంది.
అబ్బా, నేను చెప్పేది ఆ రాధిక గురించి.
దానికే స్లిమ్గానే ఉందిగా.
అబ్బా, ఆ కొవ్వు కాదు, పొగరు.
ఏమైంది?
అది మన వాణ్ణి ఏం చేయనివ్వలేదంట.
ఎవరు ఏం చేస్తే ఏంటో ఇప్పుడు?
నిన్న ఫస్ట్ నైట్లో అసలేం జరగలేదు తెలుసా? డాడీ శ్రీరామ్ అంకుల్ కలిసి తెచ్చారు గొప్ప సంబంధం.
లైఫ్ అండ్ బిజినెస్ లో ఎప్పుడూ గొప్పగానే ఉండాలి. సందీప్ ఎక్కడా?
ఎందుకు నాన్న?
వాళ్ళ అత్త కొత్త ఇల్లు గిఫ్ట్గా ఇచ్చింది.
ఓ, నాకు తెలుసు.
నీకెప్పుడు తెలుసే? నాకు చెప్పనే లేదే.
ఆగమ్మా, కొత్తింటి సాకుతో సందీప్ని మన నుంచి దూరం చేయడానికే ఆ విజయ మహాలక్ష్మి వేసిన మహాప్లాన్ ఇది.
ఎక్కడో అక్కడ వాణ్ణైనా సంతోషంగా ఉండనివ్వు.
మా
బాగుంది కదా? ఏంటి ఎందుకు నవ్వుతున్నావు? దీపు ప్లీజ్.
ఏంటిది?
మన బెడ్రూమ్.
బెడ్రూమా? ఇందిరాగాంధీ, ఝాన్సీ లక్ష్మి, వీళ్ళకి మన బెడ్రూమ్లో ఏం పని? మహిళా సంఘం ఆఫీస్లా చాలా బాగుంది. ఇంతకీ ఎవరి సెలెక్షన్ ఇది?
మా మమ్మీది.
Margaret Thatcher, Sarojini Devi.
Wow, ఎంత బాగుందో.
అవును, బెడ్రూమ్లో ఎంతమంది ఆడియన్స్ అవసరమా?
వీళ్ళందరూ మా మమ్మీకి ఇన్స్పిరేషన్. ఇది మా మమ్మీ టేస్ట్.
చూస్తే తెలుస్తుందిగా.
నా కోసం నిన్ను సెలెక్ట్ చేసింది కూడా మా మమ్మీనే.
Yeah, excellent taste. నేనంటూ ఒకడున్నాను కాబట్టి నీకు ఆ ఛాన్స్ దొరికింది.
అప్పో, అది నువ్వు చేయాల్సింది. అంతా అర్థమైంది కదా?
అర్థమైంది.
Who is this?
Appalakonda.
తెలుస్తూనే ఉంది. వీడికి ఇక్కడ ఏం పని?
అప్పు మా సర్వెంట్. మా దీపు బాగోగులు చూసుకుంటాడని.
No problem, I'll pick you up after work.
కూర్చోండి కూర్చోండి. ఇది
Yeah, I'll take that.
అలాగే.
అది మంది కదమ్మగారు, ఇది మీకోసం నేను వండాను, అవి బాబుగారి కోసం వండాడు.
మా ఇద్దరికి వేరువేరుగా ఎవరు వండమన్నారు? మీ కల్పనకు చెప్పిందా? అవన్నీ నాకు నచ్చవు. ఇక్కడి నుంచి మా ఇద్దరికి కలిపే వంట చేయండి, వింటున్నారా?
రాధి, నీకు వంట వచ్చుంటే వీళ్ళ బాధ తగ్గేది కదా. అట్లీస్ట్ మీ మమ్మీకైనా వంట వచ్చా?
దీపు, మరోసారి మా మమ్మీ గురించి ఇలాంటి కమెంట్స్ చేయొద్దు ప్లీజ్.
Perfume smells good. కానీ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ కన్నా నీ బాడీ స్మెల్ చాలా మత్తుగా ఉంటుంది.
Don't look at me like that. Light ఎందుకు ఆఫ్ చేసావు?
అది చూడొద్దన్నావు కదా, అందుకే.
బ్రింజాల్.
What?
Sorry, వంకాయ్.
ఓకే ఓకే, బ్రింజాలను పర్వాలేదు, but just in private, okay?
Brinjal. Watch it.
రే నీ అయ్యా అయిపోతావురా, ఏంట్రా అలా చూస్తున్నావు? పో, నీ బాబు రోడ్ అనుకుంటున్నావా?
పర్వాలేదే, నీకు ఈ లాంగ్వేజ్ కూడా వచ్చనమాట.
ఏదో ఇలాంటి అవసరానికి పనికి వస్తా అని నేర్చుకున్నాను.
అయినా తప్పు నీది, నా వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్నావు.
Yeah, you're right.
అవును, ఆవిడ తెగ జాగ్రత్తలు చెప్పినట్టుందే నీకు.
ఆవిడ ఆవిడెవరు?
ఇంకెవరు, మీ కల్పనక్క.
ఏయ్,
ఏమన్నాను? కల్పనక్క అన్నాను అంతే. ఉండని.
do you need some help with that?
No thanks.
Oh, all right.
Change నువ్వే ఇవ్వచ్చుగా, నా పాకెట్లో చేయి పెట్టాలా?
Take this.
Excuse me sir, he's our manager.
Oh I see. అయితే ఫిఫ్టీ ఉంచండి.
పర్లేదు పర్లేదు, నమస్కారం.
ఓ మీరు తెలుగువారా? అయితే హండ్రెడ్ ఉంచండి.
ఓహో, తెలుగువాడికి సాటి తెలుగువాడంటే ఎంత అభిమానం, ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్. హనీమూన్కి వచ్చారా?
అవును, మీరు ఇక్కడ ఎలా?
ఇన్ఫ్యాక్ట్ ఒకప్పుడు నేను కూడా ఈ హోటల్కి హనీమూన్కే వచ్చాను.
ఓ I see.
Honeymoon post phone అయింది, ఇక్కడ నా పోస్ట్ ఖాయమైంది. పర్లేదు పర్లేదు.
పోస్ట్ పోనా?
ఇన్ఫ్యాక్ట్ హనీమూన్కి నేను ఒక్కనే వచ్చాను. Past is past.
Oh
మిమ్మల్ని చూస్తుంటే మా ఇంటికి ఇన్వైట్ చేద్దాం అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
షూర్ షూర్. చాలా సారీ, మీరు ఇదే హోటల్లో గెస్ట్గా ఉండి ఇక్కడ జాబ్ చేయాల్సి వచ్చిందేంటి?
ఏం లేదు, నేను కూడా మీలాగే ఎక్కువ టిప్పులు ఇస్తూ ఉండేవాడిని.
ఓ
పర్లేదు పర్లేదు. One zero one.
Wow,
ఎవరు, ఎక్కడ?
ఆ మొక్కలు.
ఓ బానే ఉన్నాయి, but they are artificial.
No no, they natural.
Come on Radhi, they are artificial. చెప్తున్నానుగా, they artificial flowers.
No ways.
Good morning sir.
Good morning.
Good morning ma'am.
Good morning.
What's your name?
Noor Mohammed.
Look Mister Noor, those are artificial flowers, right?
Well
They natural, right?
well some are natural, some are artificial. Place your order sir.
Coffee.
Coffee.
Okay.
Mister Noor, I'd like my coffee hot and steamy.
Tell me sir.
Mister Mohammed, my coffee cold and chilled.
Okay ma'am.
యువతో నీకోసం అనుకుంటా.
Hi smart, you are looking very nice.
Hi, thank you.
My God.
Your hair style's very beautiful.
Thank you.
Oh, it's okay.
Bye, see you.
<laughs>
ఏంటి ఆవిడ నీకు తెగ లైన్ వేసేస్తుంది?
లైన్ ఐటమ్ అంటే అదా? రాధీ ప్లీజ్, నువ్వు కూడా నాకు లైన్ వేయొచ్చుగా.
బ్రింజాల్.
ఓ
అయినా ఆ చింపిరి జుట్టు బాగుందంటే తెగ పొంగిపోతుంది. పేచి మొహం.
పొగిడితే పొంగిపోని ఆడవాళ్లే ఉండరు.
నేను అలాంటి దాని కాదు, you know, కొంచెం బ్రెయిన్ ఉంది.